పోటీకి అనర్హులు. అది నాని కమిటీ వారు నాని రామనారాయణ ఎవరు చూసింది? ఎవరైనా చూసా గుర్తు పెట్టుకో. రెండు పాల పళ్ళ విభాగం కాకుండా రెండు పళ్ళు మూసి పండు వెనక పండు ఉంటుంది, గమనించాలి అది. ఓకే, ఏదైనా
ఒకసారి చెక్ చేయి, చెక్ చేయి మొబైల్లో.
స్టార్ట్ అయితే.
వెనక్కి జరగాలి,
హలో, నల్లబొత్తల రమేష్ గారు ఎక్కడున్నా గ్రౌండ్ లోకి రావాల్సిందిగా కోరుతున్నాం.
అది అవుతుంది. నెట్ లేదురా నీ చక్కగా.
సహకరించిన దాతలు గ్రౌండ్ పందానికి గాను పూర్తిగా సహకరించాడు ఐదు వేల రూపాయలు. అలాగే ట్రాక్టర్ ట్రాక్టర్ కూడా ఆయన సహకరించాడు.
కూలింగ్ స్పాన్సర్ చేశారు. పూర్తిగా ఉచితంగా మనకు స్పాన్సర్ చేయడం జరిగింది.
బావా ఇప్పుడు వస్తుంది చూడు బావా సౌండ్.
వారికి రామయ్య తాత దీవెన నెలవేళ ఉండాలని కోరుతున్నాం. హలో తిరుమల, కుర్చీలు తీసుకురా, ఒక యాభై కుర్చీలు. తిరుమల ఎక్కడున్నా కౌంటర్ దగ్గరకు రా.
పదకొండు వెంకటగిరి ప్రసాద్ అన్న
గ్రౌండ్ లో ఏర్పాటు చేసి ఉన్నాము. ఎద్దులని కొరకడం కానీ, గిచ్చడం కానీ, దొబ్బడం కానీ చేయకూడదు. మూడు చిలకలు మాత్రం.
శ్రీ కాటమరాజ స్వామి ఆశీస్సులతో వల్లెల రాజారంగారెడ్డి గారు, రాచర్ల మండలం, ఆరవీటికోట గ్రామం
అదే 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 పరుగు, అదే పరుగు,
కొనసాగుతున్న మొదటి చిరునామా.
అదే పరుగు. మొదటి రౌండ్, మొదటి
ఇరవై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకుని రెండవ రౌండ్ లో కొనసాగుతున్నవి. శ్రీ కాటం రాజాస్వామి ఆశీస్సులతో వల్లెల రాజా రంగారెడ్డి గారు, ఆరవీటికోట గ్రామం, రాచర్ల మండలం వద్ద మొదటి జతగా రెండవ రౌండ్ లో కొనసాగుతున్నవి.
అదే పరుగు,
పోరాటం చేయాల మామిళ్ళ శ్రీనివాసరెడ్డి. మొదటి బహుమతి పదహైదు వేలు రూపాయలంటే ఆశా మాషా కాదు,
రెండో రెండో రౌండ్
ఉత్కంఠ భరితమే.
రెండు రెండు నాలుగు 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 వందల అడుగులు కంప్లీట్ చేసుకున్నారు.
రెండవ రౌండ్ అనగా నాలుగు వందల అడుగుల దూరాన్ని ఒక్క నిమిషం పూర్తి చేసుకుని మూడవ రౌండ్ లో కొనసాగుతున్నవి.
DNR bulls అన్న.
శ్రీ రాజారంగారెడ్డి గారు,
మూడు మూడో రౌండ్కి మూడో రౌండ్కి
రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా
డిఎన్ఆర్ DNR bulls, D N R bulls.
నాలుగు వందల యాభై అడుగులు, నాలుగు వందల యాభై అడుగులు కంప్లీట్ చేసుకుని సాగిపోతుంది.
మూడవ రౌండ్ లో కొనసాగుతున్నవి.
Live అన్న.
ఎంపీపీ ఓసూరారెడ్డి గారి చేతుల మీదుగా నాలుగు వేల రెండు వందల ముప్పై అడుగులు రికార్డు చేశారు.
ఎనిమిది ఎనిమిది వందల అడుగులు,
మరి
నాలుగు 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 రెండు నాలుగు రెండు ఎనిమిది వందల అడుగుల దూరం కంప్లీట్ చేసుకుని ఐదో రౌండ్కు సిద్ధమవుతున్నవి.
నాలుగవ రౌండ్ అనగా ఎనిమిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ఇరవై రెడ్డి గారు, ఆరు
ఐదు
బావా, ఈడ సిగ్నల్ లేదు బావా.
రాచర్ల మండలం, ప్రకాశం మొదటి జతగా పోటీలో కొనసాగుతున్నవి.
అదే ఊపు, అదే ఊపు, చక్కని ప్రదర్శన.
ఉమ్.
ఐదు ఐదో రౌండ్కి ఐదో రౌండ్ కొనసాగిపోతూ
సరే బా.
మూడు నిమిషాల్లో కంప్లీట్ చేసుకొని
ఐదవ రౌండ్ అనగా వెయ్యి అడుగుల దూరాన్ని మూడు నిమిషాలలో పూర్తి చేసుకొని ఆరవ రౌండ్ లో మొదటి జతగా పోటీలో కొనసాగుతున్నవి. ఆ తదుపరి రెండవ జతగా శ్రీ దత్తగిరి స్వామి ఆశీస్సులతో షేక్ బాషా గారు, ఆరవీటికోట గ్రామం, రాచర్ల మండలం, ప్రకాశం గారు సిద్ధంగా ఉండాలండి.
ఆరు ఆరో రౌండ్ పదకొండు వందల అడుగులు, పదకొండు వందల అడుగులు కంప్లీట్ చేసుకొని ముందుకు సాగిపోతూ చక్కని ప్రదర్శన.
జత కూడా
ఒంగోలు జాతి, ఒంగోలు గిత్త యొక్క రూపము అపరూపం. ప్రపంచంలోనే మేడు జాతి. ఆరు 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 రెండు పన్నెండు వందల అడుగుల దూరం, పన్నెండు వందల అడుగుల దూరం కంప్లీట్ చేసుకుని ఏడో రౌండ్కు సిద్ధమవుతున్నది.
ఆరవ రౌండ్ అనగా పన్నెండు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల నలభై ఒక్క సెకండ్ల పూర్తి చేసుకుని ఏడవ రౌండ్ లో కొనసాగుతున్నవి.
ఆ చక్కని చక్కని ప్రదర్శన, చక్కని ప్రదర్శన, చక్కని ప్రదర్శన.
కమిటీ
ఏడు ఏడు ఏడవ రౌండ్.
నీకు తెలుదు ఇంకా.
ఏడు రెండు
పద్నాలుగు వందల అడుగుల దూరం. శ్రీ రంగస్వామి ఆశీస్సులతో షేక్ బాషా గారు, పాపినేనిపల్లి గ్రామం, అర్ధవీడు మండలం, ప్రకాశం జిల్లా. నీ జత కూడా అందుబాటులో ఉండాలా. క్రమశిక్షణ పాటించి కారు విడిచేలోపు కారు అందుబాటులో రావాల్సిందిగా కోరుచున్నాము.
ఫ్యాన్లేరా?
ఎనిమిది ఎనిమిది రెండు పదహారు వందల దూరం ఐదు నిమిషాలలో
ఎనిమిదవ రౌండ్ అనగా పదహారు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల్లో పూర్తి చేసుకొని తొమ్మిదవ రౌండ్ లో కొనసాగుతున్నవి.
ఐదు నిమిషాలు కంప్లీట్ అయిపోయింది.
గత సంవత్సరం రికార్డు ఇరవై ఒక్క రౌండ్ ముప్పై అడుగుల. అధ్యక్షులు ఏగునాటి ఓసులారెడ్డి.
తొమ్మిది తొమ్మిదవ రౌండ్, తొమ్మిదవ రౌండ్. కొట్టద్దు కొట్టద్దయ్యా. చాకచక్యంగా ముందుకు సాగిపోతుంది ఒంగోలు గిత్త. తొమ్మిది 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 రౌండ్, తొమ్మిది రౌండ్లు పన్నెండు వందల దూరం కంప్లీట్ చేస్తున్నవి.
తొమ్మిదవ రౌండ్ అనగా పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల నలభై సెకండ్ల పూర్తి చేసుకుని పదో రౌండ్ లో కొనసాగుతున్నాయి. అన్నా, మీరందరూ ఒక విషయం గమనించండి. ఇక్కడ జరిగేది రెండు పాలపల్లి విభాగం. ఎద్దుల కాలు తీసే వాళ్ళ మటుకు అరవై అడుగు అరవై సంవత్సరాల వయసున్న రాజారంగారెడ్డి, వెంకట సుబ్బయ్య వాళ్ళు ఎంత ఎంగు ఉరుకుతున్నారంటే చూడ ఒకసారి. ఏది అవసరం లేదు. ఇప్పుడు ముసలోళ్ళైనా ఎంత యాక్టివ్ ఒకసారి. ఆహా,
అమ్మా గ్రౌండ్ లో ఉండద్దు, బయటకు రావాలి, బయటకు రావాలి. పిల్లలు లోపల ఉన్నారు, పిల్లలు బయటకు వెళ్ళండి.
చూడాలా, వల్లెల రాజారంగారెడ్డి, ముత్తార్సి వెంకట సుబ్బయ్య గారు అంటే ఎంత యాక్టివ్ ఉరుకుతున్నారో వాళ్ళకు ఇప్పుడు.
పదవ పదవ రౌండ్కి అతి చేరువలో, పదవ రౌండ్కి అతి చేరువలో. పది రెండు ఇరవై రెండు వేల అడుగుల దూరం, రెండు వేల అడుగుల దూరాన్ని కంప్లీట్ చేసుకొని పదకొండవ రౌండ్.
ఆరు నిమిషాల ముప్పై ఎనిమిది సెకండ్ల పూర్తి చేసుకొని పదకొండు రౌండ్ లో కొనసాగుతున్నవి. శ్రీ కాటం రాజాస్వామి ఆశీస్సులతో వల్లెల రాజా రంగారెడ్డి గారు, ఆర్విటికోట గ్రామం, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా.
సమయం సమయం చివరి మూడు నిమిషాల నాలుగు సెకండ్లు. పదకొండు పదకొండవ రౌండ్, పదకొండవ రౌండ్, పదకొండు. హలో
చివరి వరకు కూడా నువ్వా నేనా ఉత్కంఠ ఫలితమే.
హలో
నీకు సమయం చివరి రెండు నిమిషాలు మాత్రమే.
పన్నెండు పన్నెండవ రౌండ్ అతి చేరువలో పన్నెండు అవుతున్నారు.
రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల పది సెకండ్ల పూర్తి చేసుకొని పదమూడు రౌండ్ లో కొనసాగుతున్నవి. శ్రీ కాటం రాజాస్వామి ఆశీస్సులతో వల్లెల రాజా రంగారెడ్డి గారు, ఆరవీటికోట గ్రామం, రాచర్ల మండలం, ప్రకాశం.
ఆ ఏమి చాకచక్యము! చివరి చివరి ఒక్క నిమిషము పదిహేడు సెకండ్లు, ఒక్క నిమిషము పదిహేడు సెకండ్లు. పదమూడు పదమూడవ రౌండ్ పదమూడవ రౌండ్ అతి చేరువలు, పదమూడవ రౌండ్ అతి చేరువలు. పదమూడు రౌండ్లు పదమూడు రౌండ్లు రెండు వేల ఆరు వందల దూరాన్ని కంప్లీట్ చేసుకొని
నీకు చివరి నిమిషం మాత్రమే,
చివరి ఒక్క నిమిషం సమయం మాత్రమే కలదు.
రెండు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల యాభై ఆరు సెకండ్ల పూర్తి చేసుకుని పద్నాలుగు రోజులు కొనసాగుతాయి. తమ్ముడు డీజే ఎందుకు పెడుతున్నారు? డీజే పెట్టద్దు.
ఆ చివరి చివరి సమయాన్ని ఉపయోగించుకోండి.
నలభై సెకండ్లు మాత్రమే.
వల్లెల రాజరంగారెడ్డి గారు చివరి చివరి ముప్పై ఐదు సెకండ్లు దాదాపు. ఆ పద్నాలుగో రౌండ్కి పద్నాలుగు పద్నాలుగు సెకండ్లు పద్నాలుగు సెకండ్లు పద్నాలుగు రౌండ్లు పూర్తి చేసుకున్నారు. పద్నాలుగు వేలు రెండు వేల రెండు వందలు. మరి పదహైదు సెకండ్లు, పదహైదు సెకండ్లు, పద్నాలుగు సెకండ్లు, పదమూడు సెకండ్లు, పది సెకండ్లు, పది సెకండ్లు, తొమ్మిది సెకండ్లు, ఏడు సెకండ్లు, ఆరు సెకండ్లు, ఐదు సెకండ్లు.
కట్టు కాకుండా వచ్చిందా? కట్టు కాకుండా వచ్చిందా? బాగానే వచ్చింది.
శ్రీ కాటమరాజ స్వామి ఆశీస్సులతో వల్లెల రాజారంగారెడ్డి గారు, ఆరవేటికోట గ్రామస్తులు, రాచర్ల మండలము, చాలా చక్కని ప్రదర్శనతో వారికి కేటాయించిన.